మనిషి జీవితాన్ని ఎదగకుండా చేసేటువంటిది ఏదైనా ఉంది అని అంటే అతిపెద్ద జబ్బు ప్రొకాస్టినేషన్, వాయిదా వేసే పద్ధతి. దాన్ని సింపుల్ గా మనం మాట్లాడుకోవాలి అని అంటే తర్వాత, ఈ తర్వాత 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 అనుకునేటువంటిది ఏదైతే ఉంటుందో, తర్వాత చేద్దాంలే, తర్వాత చూద్దాంలే, తర్వాత మాట్లాడుకుందాంలే అని ఏ రిలేషన్షిప్ లో అయినా ఉంటుంది, ఏ కెరీర్ లో అయినా ఉంటుంది, ఏ ఫ్రెండ్షిప్ లో అయినా ఉంటుంది. ఆ తర్వాత అనేటువంటి దాన్ని మనం ఎప్పుడైతే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటామో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇది నేను మాత్రమే చెప్పటం కాదు, వాళ్ళ అప్సర్ అనేటువంటి కాలమిస్టు మన జీవితానికి తగ్గట్టుగా, మన జీవన విధానానికి తగ్గట్టుగా ఈ తర్వాత గురించి ఒక మంచి వివరణ ఇవ్వటం జరిగిందనమాట. తర్వాత మీ కాఫీ చల్లారిపోతుంది, తర్వాత పగలు వెళ్ళిపోతుంది, తర్వాత మీ ఆసక్తి కోల్పోతారు, తర్వాత తెరుచుకున్న తలుపులు మూసుకుపోతాయి, తర్వాత వయసు అయిపోతుంది, తర్వాత జీవితంలో ఏమీ చేయలేనందుకు పశ్చాత్తాపడతారు. అలా ఉంటుంది జీవితం అంటే. అందుకే ఈ తర్వాత అనేటువంటిది ఎవరు ఎవరి ముందు మాట్లాడినా ఏ విధంగా ఉన్నా సరే ఆ తర్వాత తర్వాతలోనే ఉంటుంది. కాబట్టి జీవితంలో బాగుపడాలి అనుకుంటే మాత్రం ఈ తర్వాత అనేటువంటి విషయాన్ని చాలా దూరంగా ఉంచాలి.